నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు లెవెన్త్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. త- సమయం వచ్చేసి ఉదయం ఎనిమిదిన్నర అవుతుంది సార్. ఇప్పుడు వీడియో తీస్తున్నా. నేను నిన్న రాత్రి సాయంత్రం ఢిల్లీ నుంచి బయలుదేరిన, రాత్రి కూడా ఒక వీడియో చేసిన. ఇప్పుడు ఐదు వందల యాభై కిలోమీటర్ తర్వాత వీడియో చేస్తున్నా. మేము ఏ బండ్లు తెచ్చినా బై రోడే తీసుకొస్తాం. దానికోసమే ఆ, ఈ వీడియో. మీకు వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నేను మళ్ళీ రాఖీ పౌర్ణమి తర్వాత ఢిల్లీ వెళ్తా. మీరు వస్తారంటే తీసుకుపోయి ఇప్పిస్తా, లేదంటే నేను అక్కడ వన్ వీక్ ఉంటా. మీరు వచ్చి నన్ను కలిసిన బండ్లు ఇప్పిస్తా. ఈ బండి విషయానికి వస్తే ఇది Grand i ten sports, push button start, ఢిల్లీలో ఢిల్లీ నంబర్. ఢిల్లీలో కస్టమర్కు రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన డీజిల్ బండి, one point two litre diesel engine ఇది. ఇప్పుడు బై రోడే పోతుంది ఈ బండి. మేము ఏది కొన్నా బై రోడే తెస్తాం సార్. ఇది ఆ, జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూరు గ్రామానికి సంబంధించిన రమేష్ అన్న అనే వ్యక్తి నన్ను ఫస్ట్ ఒక పదివేలు పంపి అన్న బండ్లు వెతుకుమన్నాడు. వెతికిన నాలుగైదు బండ్లు పంపించిన, కానీ అన్ని మూడు లక్షల పైన బడ్జెట్ ఉండే. పదిహేను పదహారు మోడల్, ఆ, ఒకటి పద్దెనిమిది మోడల్ కూడా దొరికింది. కానీ అన్నయ్యకు మూడు లక్షల లోపే బడ్జెట్ కావాలంటే ఈ బండి పుష్ బటన్ స్టార్ట్ ఉందన్న, స్పోర్ట్స్ వేరియంట్. మరి ఓకే తీసుకుందామంటే నీకు నచ్చితే తీసుకురా అన్న, నాకేం ప్రాబ్లం లేదన్నాడు. ఓకే అయింది. ఈ బండి అతనికి ఢిల్లీలో దీనికి ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టించిండు. ఓన్లీ నేను అక్కడ బండి కొన్న తర్వాత దీనికి వైపర్లు లేకపోతే బ్లేడ్ వైపర్ బ్లేడ్ వేయించిన, వర్షాకాలం కాబట్టి ఆయిల్ చేంజ్ చేయించిన, A C filter, air filter, oil filter, diesel filter ఇవన్నీ చేంజ్ చేయించిన. బై రోడ్ ఇప్పుడు బండి తీసుకొని వస్తున్నా. ఐదు వందల యాభై కిలోమీటర్ తర్వాత ఇక్కడ వీడియో చేస్తున్నా. ఝాన్సీ నుంచి సాగర్ హైవేలో ఈ వీడియో. ఈ బండి అమ్ముడు పోయింది సార్. కస్టమర్కు ఢిల్లీలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఇప్పించిన. ఈ బండికి మన దగ్గర కాగితాలకు యాభై వేల లోపే ఖర్చు వస్తుంది. నేను రెండు వేల ప పదహారు మోడల్ ఒకటి నిర్మల్ వాళ్ళకి ఇస్తే ఆయనకు నలభై ఐదు వేల రూపాయలు నలభై ఐదు వేల రూపాయల ట్యాక్సీ వచ్చింది. నాకు తెలిసి ఈ బండి ఆ, స్పోర్ట్స్ కాబట్టి ఇంకో ఐదు పదివేలు ఎక్కువ వస్తుంది. ఈ బండి అతనికి అమ్మించిన సార్, అతనికి ఇప్పించిన. ఇప్పుడు బై రోడ్ బండి తీసుకొస్తున్నా. ఈ బండి అమ్ముడు పోయింది. ఎవరికన్నా మీకు కూడా ఇట్లాంటివి కావాలంటే చెప్పుర్రి, మీకు ఆ ఢిల్లీలో ఇప్పిస్తా. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి మొత్తం చుట్టూ పెట్టండి. కనట్లు ఆడుకోండి, అటు బానట్లో ఆడుకో, లోపల లీకేజ్. ఏసీ ఫిల్టర్ మార్చారే. బండి మొత్తం చూసుకోరు సార్. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలే. చిన్న చిన్న టచ్ అప్లు ఉన్నాయి తప్ప బండి మొత్తం ఒరిజినల్. ఆ రివర్స్ కెమెరా ఉంటే కస్టమర్ తీసేసుకున్నాడు.
Front position okay sir.
Bonnet చూడండి, బానట్ కూడా చూసుకోర్రి. ఒరిజినల్ బానట్ ఇది, షోరూమ్ నుంచి వచ్చి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినలే సార్. ఏ గ్లాస్ మారలేదు, ఏ పీస్ మారలేదు. ఓన్లీ చిన్న చిన్న టచ్ అప్లు ఉన్నాయి అంతే. ఈ బండికి ఎక్కడ ఇంజన్ ఆయిల్ కూడా లీకేజ్ ఏం లేదండి.
ఇది బానట్లో ఇది Maruti Ertiga smart hybrid engine, twelve forty eight C C diesel engine. ఒక్క వెనకాల డిక్కీ ఒక డెంటింగ్ పెయింటింగ్ అయింది, వెనక బంపర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఏదో వెహికల్ వచ్చి వెనకాల నుంచి ఆ, ఢిల్లీలో డాష్ ఇచ్చినట్టుంది. డెంట్ డెంట్ పడితే కస్టమర్ అదొకటి వేయించిండు. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం అరవై వేలు మాత్రమే తిరిగింది. ఢిల్లీ నెంబర్. మేము రిజిస్ట్రేషన్ చేసి చేసి ఇస్తాం, మీరు చేసుకుంటా అంటే కూడా చేసుకోవచ్చు. ఈ బండి నేను ఢిల్లీలో కూడా దీన్ని వీడియో పెట్టినా, తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టినా. ఇప్పుడు బై రోడ్ తీసుకొస్తున్నా. నాకు ఈ బండి ఇంటి దాకా రావడానికి ఇరవై వేలు ఖర్చు అవుతాయి. ఈ బండికి నేను ఎనిమిది లక్షల రూపాయలు అక్కడ కట్టిన, ఇంకా మిగతా బ్యాలెన్స్ జగిత్యాల పోయినాక ఇస్తా అంటే వాళ్ళు బండి నాకు హ్యాండ్ ఓవర్ చేసిర్రు. ఇప్పుడు ఈ బండి తీసుకొని వస్తున్నా. ఈ బండి అమ్మకానికి ఉంది. ఏ గ్లాస్ మారలే, ఏ పీస్ మారలేదు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, grey colour, twelve forty eight C C diesel engine, లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. మారుతి ఎర్టిగా వీడిఐ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. ఈ బండి మనం మార్చుకుంటే మనకు లక్ష రూపాయల దాకా ట్యాక్స్ వస్తుంది సార్. గ్రే కలర్ ఇది. ఈ బండి ఇప్పుడు నేనే కొన్నా. చాలా మంది దీన్ని కాల్ చేసిరు, కానీ అందరూ ఏడు లక్షలకు వస్తుందా, ఐదు లక్షలకు వస్తుందా, మూడు లక్షలకు వస్తుందా అని అడిగిన వాళ్ళు ఉన్నారు. ఇక ఆ రేటుకి వస్తుంది సార్, ఇంటికి వచ్చినాక మాట్లాడదాం తీ అని చెప్పిన, అందుకే బండి తీసుకొని వస్తున్నా. చాబీ దీనికే ఉంది. అరే చాబీదేనా యార్? బండికి సీట్ కవర్లు లేవు సార్. కస్టమర్ ఎట్లయితే ఉన్నదో అట్లనే ఉంది. మనం కొ- కొన్న తర్వాత సీట్ కవర్లు వేయించుకోవాలి. బండికి four power windows, power steering, A B S brake వస్తుంది. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. బండి బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. కేవలం అరవై వేలు తిరిగింది. రీడింగ్ చూపెట్టి అరవై వేలు తిరిగింది సార్. అయితే ఈ బండి వీల్ క్యాపులు తీసేసినాం, ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీ నుంచి రూట్ మొత్తం డ్యామేజ్ అయి ఉంది. ఏదన్నా బొందల పడ్డప్పుడు ఆ వీల్ క్యాప్ ఎగిరిపోతా అనే ఉద్దేశంలో తీసి లోపల పెట్టిండు మా వాడు. ఇంకా కింద స్టెప్ని కూడా చూపెట్టు. ఈ డోర్లు అన్ని. इसका आर सी है आपके पास? देना एक बार. जेब में है. बानट उठाओ, चाबी ऑन करो, రీడింగ్ कहता है बोलो. ఓకేనా? ఈ బండి బెంగళూరు నరేష్ అన్న అని నా దగ్గరికి దగ్గర దగ్గర ఇప్పటికి ఒక ఇరవై వెహికల్స్ పంపించిండు ఢిల్లీ నుంచి. అయితే ఈ బండి ఢిల్లీలో ఉన్నప్పుడే అతడు తీసుకొని నాకు ఫోన్ చేసిండు, కానీ వర్షం బాగుందన్న వీడియో చేయరాదు, మరి ఎవరన్నా డ్రైవర్ నుంచి పంపిస్తా అంటే నేను బండి జగిత్యాలు తీసుకపోతా, దీనికి కూడా చాలా మంది కస్టమర్లు ఉన్నారు అన్నాక అప్పటికప్పుడు ఆ, ముఖేష్ నా సంజు సంజు అనే డ్రైవర్ ఉండే, మనకు తెలిసినోడే. కాకపోతే ఎప్పుడు నేను తీసుకపోలే, వేరే వాళ్ళని తీసుకపోయి ఫస్ట్ టైం నాతో వస్తుండు. ఈ బండి ఈ డ్రైవర్కు ఆయననే నరేష్ అన్ననే ఫోన్ చేసి నేను అప్పచెప్పిండు నాకు. ఈ బండి నేను యమునా ఎక్స్ప్రెస్ మీద వచ్చి ఫస్ట్ టోల్ కాడ ఆగిన తర్వాత వచ్చి నాతో జాయిన్ అయ్యిండు. ఈ నాలుగు బండ్లు బై రోడ్ తీసుకొస్తున్నాం. రెండు వేల పద్నాలుగు డిసెంబర్, రెండు వేల పదిహేను జనవరి రిజిస్ట్రేషన్, టాటా జెస్ట్ ఎక్స్టీ డీజిల్ బండి, ఢిల్లీ ఢిల్లీ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఈ బండి వితౌట్ రిజిస్ట్రేషన్ అన్న మూడు లక్షల తొంభై వేలు చెప్పమన్నాడు. ఆయన చెప్పిన రేటే నేను చెప్తున్నా. విత్ రిజిస్ట్రేషన్ అయితే అక్కడ ఎంత ట్యాక్స్ అవుతుందో అవి మీరు మాట్లాడురన్నా మీకు ఐడియా ఉంటుంది అన్నాడు. అందుకోసమే ఈ బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, కానీ ఫ్రంట్ గ్లాస్ క్రాక్ వచ్చింది. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. రీడింగ్ ఎంత ఉంది?
అరవై ఐదు వేలు.
షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, గోల్డ్ కలర్, డీజిల్ బండి, లీటర్కి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. టాటా జెస్ట్ ఎక్స్టీ వేరియంట్. బండి మొత్తం చూసుకోరు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్, టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. క్వార్టర్ జెట్ డీజిల్ ఇంజన్ ఉంటుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఆటో ఆటో క్లైమేట్ నార్మల్ వేస్తారు చూడు.
ఇక గ్లాస్ బ్రేక్ అయింది సార్.
ఆ గ్లాస్ ఒకటి క్రాక్ వచ్చింది చేతినాను. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి సార్. డీజిల్ బండి. ఈ బండికి ఇక్కడ మనం తెలంగాణ రిజిస్ట్రేషన్ అయినాక లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఏ బండికి కూడా లోన్ రాదు. టీఎస్ నెంబర్ చేంజ్ అయిన తర్వాత లోన్ వస్తుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డు వాట్సాప్ చేస్తా, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. ఢిల్లీ నెంబర్, కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి మొత్తం చూపెట్టు లోపల అంతా
అరవై ఐదు వేలు తిరిగింది సార్. ఎక్కడ ఎలాంటి రస్టింగ్ కూడా లేదు, ప్రతి ఒక్కటి ఒరిజినల్.
బాగా హార్డ్ ఉంటాయి కవర్. బండికి ఎక్కడ రస్ట్ రాలేదు సార్. టాటా జెస్ట్ అనగానే చాలా మంది రస్ట్ వస్తుందని భయపడతారు. ఈ బండికి ఎక్కడ రస్ట్ లేదు. ఇది మన సొంతం బండి, ఇది దీని వీడియో అవసరం లేదు, కానీ మీకు గుట్టిగా చూపెడతా. నేను కొంటే బండి ఎట్లా కొంటాను అలా ఆర్సీ లేదు. దీన్ని నేను రీల్ కూడా ఒకటి పోస్ట్ చేసిన. ఈ బండి ఇక్కడ దెబ్బ తగిలింది సార్. అంటే ఇక్కడ ఇక్కడ తగిలితే ఏమైందంటే ఈ హెడ్ లైట్, ఈ బానట్ ఇక్కడ సొట్టమైంది, ఈ హెడ్ లైట్ చేంజ్ అయింది, ఈ పట్టి చేంజ్ చేయలేరు కస్టమర్. ఇది ఎన్నో బంపరు, ఈ బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇది అమ్మేది కాదు, కానీ తిరిపి మీకు చూపెడతాను.
ఒకవేళ మీ నేను ఇప్పుడు చూపెట్టిన బండ్లల్లో రెండు బండ్లు మాత్రమే అమ్మేటి సార్. ఒక టాటా జెస్ట్, ఒకటి Maruti Ertiga V D I twelve forty eight C C diesel engine. ఈ రెండు బండ్లలో మీకు ఏ బండి కావాలనుకున్నా nine five zero two three zero six seven double zero Vilasagaram Shiva మా చిన్న తమ్ముడు. Nine double eight five nine eight five one five eight Vilasagaram Santosh మా నడుపు తమ్ముడు. నా number nine eight four nine three six four two four seven నా నెంబర్. అయితే చాలామంది అన్న మేము మీ తమ్ములకు ఫోన్ చేస్తే సరిగా రెస్పాండ్ అవుతలేరు, ఫోన్లు లిఫ్ట్ చేస్తలేరు అంటారు. అయితే మా షెడ్ కాడ మొత్తం ఐదు ఆరుగురం పనిచేస్తాం సార్. నేను ఇక్కడ ఉన్న తమ్ముళ్ళు, అక్కడ ఇద్దరు తమ్ముళ్ళు ప్లస్ ముగ్గురు వర్కర్, నలుగురు వర్కర్లు ఉంటారు. మేము కస్టమర్లను ఇడిచిపెట్టి ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండలేమండి. అక్కడ చాలామంది రోజుకు వందకు పైన మెంబర్స్ కస్టమర్స్ వస్తారు. అందరు కొనేటోళ్ళు కాదు, కానీ వచ్చిన వ్యక్తికి మనం బండి చూపెట్టాలి కాబట్టి ఎక్కువ శాతం ఫోన్లు మాట్లాడుడు తగ్గించినాం. ఎందుకంటే ఎంక్వైరీలు ఎక్కువ ఉంటాయి కొనేటోళ్ళ కంటే. ఇప్పుడు నేను ఢిల్లీ వచ్చిన వారం రోజులు ఉన్న దగ్గర దగ్గర వెయ్యి మందితోటి మాట్లాడినా. నాకు వెయ్యి మందిలో డబ్బులు పంపించిన లోలా నొక్కలు ఉన్నారంటే ఆ గ్రాండ్ i ten candidate ఒక్కైనా పంపించిన, అది కూడా మేము ట్రైన్లో ఉన్నప్పుడే పంపించిండు. నేను ఒక రీల్ చేసిన, నేను ఢిల్లీ పోతున్నా అని ఆ చూసిండు వెంటనే అన్న నాకు ఒకటి మూడు లక్షల మూడు మూడు ఇరవై ఐదు బడ్జెట్లో ఒక బండి చూడు అన్నాడు. అన్న మరి అడ్వాన్స్ పంపు, నేను బండ్లు వెతుకుతాను. ఆయన నాకు పదివేలు కొట్టి నెంబర్ సేవ్ చేసుకున్నా. ఇక ఆడ దిగినాక వెంటనే ఆయనకు ఫోటోలు పంపించుకున్నాను. దగ్గర దగ్గర ఐదారు వెహికల్స్ ఫొటోస్ పంపించిన. ఆయనకు బడ్జెట్ కొంచెం అటు ఇటు ఉండి లాస్ట్కి ఈ బండి నచ్చింది, ఈ బండి తీసుకొని బయలుదేరినాం. మేము ఈ బండితో పాటు ఇంకా నాలుగు బండ్లు ఉన్నా బై రోడే తెస్తాం సార్. మేము కంటైనర్లు వేయం. ఎందుకంటే ఈ బండ్లు ఎంత దమ్ముంది అనేది జగిత్యాల దాకా ఇది ఆగకుండా వస్తేనే మేము కస్టమర్కి ఇచ్చి భయపడాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు నేను ఈ బండి ఇక్కడ కంటైనర్లు ఎత్తా, ఈడ మంచిగా లోపల కూర్చుంటుంది, హైదరాబాద్లో దిగుతుంది. హైదరాబాద్లో దిగిన తర్వాత మీరు బండి పట్టుకొని వంద కిలోమీటర్ పోయే లోపు ఎక్కడైనా బండి ఆగిపోతే మీరు ఇమీడియట్లీ నాకు ఫోన్ చేస్తారు. అప్పుడు దానికి నేనేం చేయలేను. అదే బై రోడ్ తెస్తే ఇది ఆగ్రా రాకముందే దీని భాగవతం బయటపడుతుంది. ఇప్పటి వరకు అయితే అట్లా జరగలే. ఒకవేళ అట్లాంటి పరిస్థితి అయితే బండి వెంటనే రిటర్న్ తీసుకుపోయి ఆయనకి ఇచ్చేసి ఆయన దగ్గర వేరే బండి తీసుకుంటాం, లేకపోతే ఆ పైసలు తీసుకొని ఇంకొక ఏదైనా వేరే బండి కొనుక్కుంటాం. ఇది స్టోరీ సార్. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఎప్పుడు నేను ఈ మంత్ నైన్టీన్త్ కానీ ట్వంటీ కానీ మళ్ళీ ఢిల్లీ వస్తా. ఫస్ట్ వరకు ఢిల్లీలో ఉంటా, మళ్ళీ ఒక పది రోజులు. వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఎప్పుడు మీరు వస్తా అంటే రారి, నో ప్రాబ్లం. మీరు ఢిల్లీలో ఏ కారు కొన్నా ఈ బండి నేను కొనుక్కున్నా నా దగ్గర మొత్తం పైసలు లేకుండే రెండున్నర లక్షలు మాత్రమే ఉండే. రెండున్నర లక్షలు ఆయనకి ఇచ్చేసిన. ఇంకా నేను అతనికి పదకొండు లక్షల చిల్లర అతనికి ఇవ్వాలి. బండి అక్కడ పెట్టి పెట్టిపోటు నాకు ఇష్టం లేక అన్న మరి ఇంటికైనాక డబ్బులు కొడతా, ఇప్పుడైతే నాకు లేవు, ఆల్రెడీ ఆ ఎర్టిగాకు పేమెంట్ చేసిన దానికి కూడా మొత్తం ఇవ్వలేదు అన్నాక ఠీకే భయ్యా ఆప్ గాడి లేకే జావ్ జానే కే బాద్ దేదో అన్నాడు. అక్కడ ఢిల్లీలో నేను నాకు ఏం పైసలు లేకున్నా ఒక పది లక్షల కారు నేను తెచ్చుకొని ఇక్కడ అమ్ముకొని కూడా ఇవ్వచ్చు. అంత పేరు సంపాదించుకున్నా మీ అందరి ఆశీర్వాదం వల్ల. నేను ఒక వీడియో కూడా చేసేది ఉంది. జ కరీంనగర్లో ఒక వ్యక్తి కార్లు అమ్ముతాడు, నా లెక్కనే ఢిల్లీ వచ్చి బండ్లు ఇప్పిస్తా అని చెప్పి ఒక మనిషి దగ్గర బాగా పైసలు తీసుకున్నాడు. అయితే ఆ మనిషి ఎగ్జాంపుల్గా నన్ను చెప్పిండట. చెప్తే వాడు నా గురించి అలా వాయిస్ రికార్డింగ్ ఉంది నా దగ్గర.
నా గురించి బాగా బ్యాడ్గా మాట్లాడిండు. ఇప్పుడు నేను ఇక ఢిల్లీలో ఉన్న అంత ఫోన్లు ఏం లొల్లి పెట్టుకోవాలి, జగిత్యాల వచ్చినాక చెప్దామని ఆగిన. నేనైతే ఇప్పటివరకు నన్ను నమ్మి ఎవరు పైసలు ఇచ్చిరో నేను అలా పైసలకు తగ్గట్టు బండి తీసుకొచ్చి ఇచ్చిన సార్. ఎక్కడ కూడా మనం పైసలు తీసుకొని పారిపోలే. నేను మొన్న సర్జరీ అయిన తర్వాత కూడా ఇంట్లో ఉండి కూడా చాలామంది నాకు కాల్ చేస్తే నేను ఎవరి ఫోన్లు లిఫ్ట్ చేయలే. ఎందుకంటే ఈ పెయిన్ బాగా వశపడని పెయిన్ ఉండే. ఇప్పుడు ఈ బండి నేను రాత్రి ఒక మూడు వందల యాభై నాలుగు వందల కిలోమీటర్ బండి నడిపితే నాకు ఒకసారి ట్రై చేద్దాం మరి డ్రైవింగ్, మళ్ళీ రేపు నెక్స్ట్ ట్రిప్లో కూడా ఇబ్బంది ఉండదు కానీ ట్రై చేసిన, నడిపి చూసిన. నడిపి బండి దిగిన తర్వాత నాకు కాలు కింద పెట్టనీయలే. అక్కడ నుంచి మా సుజిగాడే బండి నడిపిండు, ఇప్పుడు కూడా ఆట నడిపిండు. నేను ఇప్పుడే ఇక్కడ దిగి వీడియో చేస్తున్నా. ఇక పట్టి పెట్టుకున్నా, కొంచెం సర్జరీ అయింది కాబట్టి పెయిన్ ఎక్కువ ఉంది sir. Next month sorry next week మనం ఢిల్లీ పోయేసరికి ఇది కంపల్సరీ సెట్ అయిపోతుంది. మొన్న నేను పోయేటప్పుడు కట్టె పట్టుకొని పోయినా, ఇప్పుడు కట్టె లేకుండా వస్తున్నా. అట్లా కొంచెం దీనికి ఎంతెంత టైం పీరియడ్ పెరిగితే అంతంత మనకు నడవడానికి వీలవుతుందని డాక్టర్ కూడా చెప్పిండు. మరి ఇంట్లో కూర్చోవద్దు, ఇంట్లో కూర్చొని రెండు నెలల పదిహేను రోజులు ఇంట్లోనే ఉన్నా ఏం మనసు పట్టక ఢిల్లీ పోయినా. ఢిల్లీ పోయినందుకు మీ అందరి ఆశీర్వాదం వల్ల ఒక ఎనిమిది తొమ్మిది వెహికల్స్ తీసుకున్నా. నాకు పది రూపాయలు వచ్చినాయి. నా ఎంబడి వచ్చిన వాళ్ళకు కూడా మనిషికి రూపాయి రెండు రూపాయలు నేను ఇచ్చిన. ఇది కంటిన్యూగా ఉంటుంది సార్. ఒకవేళ మీకు లోకల్ ఏమైనా జగిత్యాల లోకల్ బండ్లు కావాలంటే డైరెక్ట్ ఒకసారి విజిట్ చేయరి. మేము ఎంతమంది ఫోన్లు చేసినా ఫోటోల గురించి అడుగుతారు, మేము ఎవ్వరికి కూడా ఫోటోలు పంపాం సార్. ఆ సిస్టమే లేదు. నేను ఎప్పుడైతే యూట్యూబ్ పెట్టినో స్టార్టింగ్లో వెయ్యి మందికి ఫోటోలు పంపినా ఒక్కరు కూడా వచ్చి బండి చూడలే. ఇక అప్పుడే నాకు బల్బ్ వెలిగింది ఫోటోలతో పని కాదని. అందుకే మేము వాళ్ళకి ఫోటోలు పంపుతలేము. మీరు బండి కొనేది ఉంటే డైరెక్ట్ జగిత్యాల వచ్చి బండ్లు చూసుకోరి. నా దగ్గర యాభై వరకు వెహికల్స్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. చూపెట్టు భయ్యా, आप जाके ललितपुर पेट्रोल पंप में फुल टैंक करके निकल लाओ। ये ये
నాలుగు వెహికల్స్ తీసుకొని వస్తున్నాం sir. I ten, Ertiga, Zest, Innova Crysta.
हाँ, light change करना।
ప్రస్తుతం అయితే నాలుగు వెహికల్స్ తీసుకొని వస్తున్నాం సార్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.